Telugu రాష్ట్ర ప్రజలకు నమస్కారాలు. Welcome to our channel Crazy Deva for you. మనం ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. మనం నిన్న చెప్పుకున్న విధంగానే నిన్న రాత్రి ఆగస్టు 17వ తేదీ పలు ప్రాంతాల్లో మంచి వర్షాలు పడడం అయితే జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆగస్టు 18వ తేదీ కూడా పలు ప్రాంతాల్లో మంచి వర్షాలు ఉండబోతున్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారము ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఈ నెల మొత్తం ఆగస్టు నెల మొత్తం కూడా మనకు మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మనకు ఈ నెల 24వ తేదీ ఒక అల్పపీడనము ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని ఇంపాక్ట్ అయితే అంతగా ఉండకపోవచ్చు. ఇంకా అదేవిధంగా 29వ తేదీ ఆగస్టు 29, 30 ఆ తేదీల్లో కూడా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది ఆంధ్రప్రదేశ్కి సమీపంలో ఒక ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు 24వ తేదీ వచ్చేసి మనకు ఇక్కడ ఉత్తరాంధ్రప్రదేశ్ విశాఖపట్నము ఆ పరిసర ప్రాంతంలో ఏర్పడి దాని రూట్ అనేది ఒడిశా, ఛత్తీస్గఢ్ అటువైపు వెళ్ళిపోతుంది. కనుక దాని ఇంపాక్ట్ అనేది మనకు అంతగా ఉండకపోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, అంటే ఆగస్టు 18వ తేదీ శాటిలైట్ ఇమేజ్. ఇక్కడ అరేబియా మహాసముద్రంలో బలమైన మేఘాలు, అదేవిధంగా బంగాళాఖాతంలో కూడా బలమైన మేఘాలు మనకు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ బీహారు, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్ ఆ పరిసర ప్రాంతంలో కూడా బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఇక్కడ బంగాళాఖాతంలో బలమైన మేఘాలు, అదేవిధంగా అరేబియా మహాసముద్రంలో బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. దీని కారణం చేత మనకు ఈ వారం రోజులు అంటే మనకు ఆగస్టు 18వ తేదీ నుండి ఈ నెల మొత్తం మీద మనకు వర్షాలు కురిచే అవకాశాలు చాలా ఉన్నాయి. మనకు నేడు అంటే ఆగస్టు 18వ తేదీ వర్షాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ ప్రాంతంలో వర్షాలు పడే అవకాశం ఉందో పూర్తిగా జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా పూర్తిగా వివరాలు తెలుసుకుందాము. వివరాల్లో వెళ్ళే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్. నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు చూస్తున్న టైంలో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త సెర్చ్ చేసి మీకు ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారం ఇవ్వడానికి రెడీగా ఉంటానన్నమాట. మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా నేడు ఎక్కడెక్కడ వర్షాలు ఉన్నాయో చూద్దాం. మనకు ఆగస్టు 18వ తేదీ పగులుపూట మనకు భారీగా ఎండలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా రాత్రి సమయానికి వచ్చేసరికి మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి వచ్చేసి మనకు 5:30, 6:30 ఆ సమయంలో ఇక్కడ నిర్మల కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇక్కడ కొమరంభీంలో కొన్ని భాగాలు మనకు అక్కడ వర్షాలు పడుతుండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నేడు ఆంధ్రప్రదేశ్ మరియు Telangana లో పగులుపూట మంచి ఎండలు ఉండే అవకాశం ఉంది. మనకు నిదానంగా 4:30 కానీ 5:30 నుంచి మనకు ఆకాశం మేఘావృతమయ్యి 8:30, 9:30 ఆ టైంలో నుంచి మనకు వర్షాలు మొదలయ్యి మళ్ళీ నెక్స్ట్ డే 19th అంటే 19వ తేదీ 6 గంటలు, 7 గంటలు ఆ సమయం వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండడం అయితే జరుగుతుంది. నేడు Telangana లో రాత్రి సమయాలలో ఆదిలాబాదు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాలు, ఆసిఫాబాదు, మంచిర్యాలు, పెద్దపల్లి, కరీంనగరు, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదకు, సిద్దిపేట, వరంగల్లు, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా జనగాను, మేడ్చలు, యాదాద్రి భువనగిరి, అదేవిధంగా హైదరాబాదు, శంషాబాదు, రంగారెడ్డి, వికారాబాదు, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగరు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, కొత్తగూడెము, మహబూబ్ నగరు, గద్వాలు, వనపర్తి, నగర్ కర్నూలు, నారాయణపేట ఈ పరిసర ప్రాంతంలో నేడు రాత్రి సమయాలలో మనకు మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కనుక తెలంగాణ ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ మొత్తం మీద కూడా మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓకే, నేడు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నిన్న ఆగస్టు 17వ తేదీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలతో పోల్చుకుంటే మనకు ఇక్కడ రాయలసీమలో మంచి వర్షాలు పడడం అయితే జరిగింది. ఇక్కడ పుట్టూరులో, తిరుపతి డిస్టిక్ పుట్టూరులో 138.8 మిల్లీమీటర్ల వర్షపాతము, అదేవిధంగా అమరాపురము, గోరంట్ల, అదేవిధంగా మడకశిర, ఆత్మకూరు, చిన్న కొత్తపల్లి, అదేవిధంగా రాప్తాడు, సింగనమల, అనంతపురము, తాడిమర్రి, కళ్యాణదుర్గము, పామిడి, సెట్టూరు, ఉరవకొండ, అదేవిధంగా బత్తలపల్లి, కంబదూర్, రామపల్లి, అదేవిధంగా గుత్తి, ప్యాపిలి, తాడిపత్రి ఈ పరిసర ప్రాంతంలో మనకు 58.8 మిల్లీమీటర్ల వర్షపాతం నుండి 98.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. ఓకే, ఇంకా నెక్స్ట్ కూడా ఈరోజు కూడా రాయలసీమలో మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అవి వచ్చేసి ఇక్కడ నంద్యాల కావచ్చు, నంద్యాల జిల్లా, అదేవిధంగా కర్నూలు జిల్లా, అనంతపురము, శ్రీ సత్యసాయి, అదేవిధంగా అన్నమయ్య, ఇక్కడ చిత్తూరు కావచ్చు, ఇక్కడ తిరుపతి కావచ్చు, ఇక్కడ నెల్లూరు కావచ్చు. ఈ పరిసర ప్రాంతంలో మనకు తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ప్రకాశము, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యము ఈ పరిసర ప్రాంతంలో, అంటే తెలంగాణ రాష్ట్రానికి ఆనుకొని ఉన్న ఆ పరిసర ప్రాంతంలో కూడా మనకు ఈరోజు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇక్కడ తిరుపతిలో కొన్ని భాగాలు, నెల్లూరు జిల్లాలోని కొన్ని భాగాలు, ఇక్కడ బాపట్ల, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ ఆ పరిసర ప్రాంతంలో మనకు ఈరోజు తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అంటే ఒక మనకు 80% వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఇక్కడ మనకు ముఖ్యంగా నెల్లూరు, బాపట్ల, ఇక్కడ గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి ఈ పరిసర ప్రాంతంలో 90% కానీ 95% ఈరోజు వర్షాలు పడే అవకాశం అయితే దాదాపుగా లేదు. మనకు ముఖ్యంగా నేడు ఇక్కడ నంద్యాల కావచ్చు, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ డిస్టిక్, ఇక్కడ ప్రకాశము, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. పగులుపూట భారీగా ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. మనకు రాత్రి సమయానికి అంటే సాయంత్రానికి 4 గంటలు, 5 గంటలు ఆ సమయంలో ఆకాశం కాస్త మేఘావృతమయ్యి మనకు 8 గంటల నుండి రాత్రి సమయంలో 8 గంటల నుండి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరందుకునే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. ఇప్పుడున్న వాతావరణ సమాచారం ప్రకారం మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద నేడు రాత్రికి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నేను చెప్తున్న ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. వీలైతే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి, వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you for watching this video.